తీర్పు వచ్చేసింది. రాష్ట్రమంతా షాక్. సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే విడుదల చేసింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. ఫ్రెండ్స్, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి వీడియో రీచ్ అవుతుంది. సో ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. తిరుమల లడ్డు వివాదం దర్యాప్తులో కీలక పరిణామం చోటు చేసుకుంది. లడ్డు వివాదం పైన విచారణ నేడు సుప్రీంకోర్టులో కేంద్రం తమ అభిప్రాయాన్ని కూడా స్పష్టం చేసేసింది. సిట్టు ఈ కేసు తేల్చలేదని, కేంద్రం నుంచి పర్యవేక్షణ ఉండాలని సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా సుప్రీంకోర్టుకు నివేదించారు. ఇక కేంద్రం నుంచి పర్యవేక్షణ ఉండాలని పేర్కొన్నారు. దీంతో సుప్రీంకోర్టు సిబిఐ, ఏపీ ప్రభుత్వంతో సహా 5గురు ప్రత్యేక విచారణ కమిటీ ఏర్పాటు చేస్తూ నిర్ణయించింది. ఇక తిరుమల లడ్డు వ్యవహారంలో కేంద్ర వైఖరిపైన సుప్రీంకోర్టు అభిప్రాయం కోరింది. ఈ రోజున సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా సుప్రీంకోర్టుకు తెలియజేస్తామని చెప్పారు. ఈ రోజు ఈ కేసు విచారణకు రాగానే పిటిషనర్ సుబ్రహ్మణ్య స్వామి స్వయంగా తన వాదనలు వినిపించారు. ఇక మరో పిటిషనర్ అయినటువంటి టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి తరపున కపిల్ సిబల్ వాదించారు. ప్రభుత్వం తరపున సిద్ధార్థ్ లూథ్రా, ముకుల్ రోహత్గి తమ వాదనలు వినిపించారు. ఈ వ్యవహారం కోట్లాది మంది భక్తులకు సంబంధించిందని, రాజకీయాలు సరికాదని సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా పేర్కొన్నారు. జస్టిస్ కేంద్ర అభిప్రాయం ఏంటని చూస్తే justice BR Gavai, justice KV Viswanathan గారులతో కూడిన ధర్మాసనం ఈ కేసును విచారించింది. ఇక లడ్డు ఆరోపణలు నిజమైతే ఆమోదించదగినవి కాదని మెహతా వ్యాఖ్యానించారు. జస్టిస్ గవాయ్ కీలక వ్యాఖ్యలు చేశారు. స్వతంత్ర దర్యాప్తు అవసరమని పేర్కొన్నారు. సిబిఐ నుంచి ఇద్దరు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇద్దరు, అలాగే FSSAI నుంచి ఒకరు, అలాగే ఈ సంస్థ విచారణ చేసేలాగైతే ప్రతిపాదించారు. ఈ వ్యవహారం పైన రాజకీయంగా ఎవరు ఎలాంటి వ్యాఖ్యలు చేయవద్దని నిర్దేశించారు. ఇక సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో ఈ కమిటీ విచారణ చేయనుంది. ఇక ఈ విచారణ కమిటీలో సిబిఐ నుంచి ఇద్దరు అధికారులు, ఏపీ పోలీసుల నుంచి ఇద్దరు పోలీసు అధికారులతో పాటు FSSAI నుంచి ఒక సీనియర్ అధికారి సభ్యులుగా ఉంటారు. ఆరోపణలపైన నిష్పక్షపాతంగా విచారణ జరగాలని కోరుకుంటున్నట్లు అభిప్రాయపడ్డారు. దీంతో ఈ కమిటీ పూర్తి స్థాయిలో ఏర్పాటైన తర్వాత తిరుమల లడ్డు వ్యవహారం పైన విచారణ ప్రారంభం కానుంది.